నమో వెంకటేశాయ. ఇప్పుడు మీరు చూస్తున్నది ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి అండి. చాలా అద్భుతం జరిగింది ఇవాళ. నా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజు అండి. ఇప్పుడు అన్నప్రాసన, మా మనవరాలు అన్నప్రాసన కదా అని చెప్పేసి ద్వారకా తిరుమల రెండు కార్లు వేసుకుని వెళ్ళామండి. పది మంది దాకా వెళ్ళాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా చేతిలో ఉన్నది, నేను ఎత్తుకున్నది నా వంశోద్ధారకుడు, మా అబ్బాయి గారు అబ్బాయి, నా మనవడు విక్రమ్ శర్మ. ఈరోజు అన్నప్రాసన కదా అని చెప్పేసి వెళ్ళి అన్నప్రాసన కార్యక్రమం పూర్తి చేసుకున్నాము. చేసుకున్న తర్వాత శ్రవణ నక్షత్రం ఆదివారం అవడం వల్ల చాలా రష్గా ఉంది గుడి. సరే, స్వామివారి దర్శనం చేసుకొద్దామని చెప్పేసి భోజనం చేసి వచ్చిన తర్వాత దర్శనం చేసుకుందాం, జనాలు కొద్దిగా ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పేసి గబగబా సామాన్లు తీసుకుని పిల్లలందరినీ కూడా తీసుకుని ఆ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండేటువంటి గోపురం దగ్గరికి వచ్చామంటే అక్కడ చిన్న గోపురం ఉంటుంది, నీడగా ఉంది కదా అని చెప్పేసి అక్కడ గోపురం దగ్గర ఉన్నాము. ఈలోగా కార్లు రెండు యూటర్న్ తీసుకొచ్చాయండి. వచ్చిన తర్వాత సామాన్లను ఎక్కించుకుని అందరం కూడా కలిసి భోజనశాల పక్కగా ఉన్న బ్రాహ్మణ భోజనశాలకి వెళ్ళామండి. అక్కడ ఒక పాతి కేజీల బియ్యం మూట విరాళం ఇద్దామని చెప్పి ఇచ్చి ఫోటో తీసుకుంటుంటే నా వంశోద్ధరణ విక్రమ్ శర్మ కనపడలేదు. ఒక్కసారిగా అందరికీ కూడా గుండె ఆగిపోయినంత పని అయిందండి. వెంటనే గబగబా మళ్ళీ కారు వేసుకుని వెళ్ళి ఆ మెయిన్ రోడ్ దగ్గర ఉన్నటువంటి గోపురం దగ్గరికి వచ్చాము. ఎక్కడైతే మేము సామాన్లను పెట్టుకుని పిల్లలందరినీ ఆడించామో అదే గోపురం దగ్గర ముప్పావు గంట సేపు నోరు తిరిగినటువంటి సంవత్సరంన్నర ఉన్న బాబు అలాగే ఉండిపోయాడండి. అంతమంది జనంలో స్వామివారు మా మనవణ్ణి మాకు అందించినందుకు చాలా ఆనందంగా ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ మర్చిపోలేనండి.